20 రోజులకి చనిపోతావమ్మా, నీకు పెద్ద ఆపరేషన్ అయిపోయింది, ఇక నీ జీవితంలో నీదే ముగింపు అని వాళ్ళు చెప్పినప్పుడు, మరి నేనైతే షార్ట్ కట్లో చెప్తా ఉన్నాను, చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. మరి ఆ రీతిలో ఉన్నప్పుడు నాకైతే అప్పుడు రక్షణ లేదు. అప్పటికి మరి విగ్రహారాధికురాలనే. మరి హాస్పిటల్లో ఒక సిస్టర్ ఉండి, అమ్మ నువ్వు చనిపోతావు, డాక్టర్లు నీకు గ్యారంటీ ఇవ్వలేదు, నీ శరీరం అంతా కూడా చెడిపోయి ఉన్నది అని చెప్పినప్పుడు, నువ్వు మేమైతే యేసయ్య నమ్ముకున్నాము, బాగుపడ్డాము అమ్మ, నువ్వు కూడా యేసయ్య నమ్ముకో, ఆ దేవుడు నిన్ను బ్రతికిస్తాడు అని చెప్పినప్పుడు నేను అనుకున్నాను, రోజుకు ఇన్ని పూజలు చేసేదాన్ని, పసుపులు కుంకుమ లేకుండా ఉండేటువంటి దాన్ని, ఇక యేసు ప్రభు ఆయన తక్కువ జాతి దేవుడు, ఆయన నాకెందుకు అనేసి ఆ మరణంలో ఉన్నప్పుడే నేను ఆయన్ని దూషించి ఉన్నాను. ఎందుకంటే యేసయ్య ప్రేమ నాకు తెలియదు, యేసు ప్రభుని దూషించినటువంటి దాన్నే. కానీ ఆ కుమార్తె చెప్పినప్పటికి కూడా నేను వినలేదు. తర్వాత ఇంటికి వచ్చి మరి ఆమె అయితే సాక్ష్యం అంతా చెప్పేసింది, తన వారి కుటుంబంలో ఏం జరిగిందో. ఇంటికి వచ్చిన తర్వాత నేను 20 రోజులకు దగ్గరగా వచ్చాను, చావు బతుకులో ఉన్నాను, ఇంకా నా నోట్లో నుంచి చావు వాసన వస్తుంది, ఇక చనిపోతా అనేసి, నా జీవితంలో నేను భూమి మీదకి వచ్చి ఏం సంపాదించుకోలేదు కదా అనేసి, మరి నా భర్త విషయంలో నా విషయంలో మేము వేదన పడుతున్నాము, చుట్టాలందరూ వచ్చి చూసి వెళ్తూ ఉన్నారు. ఆ సమయంలో మరి ఆ కుమార్తె చెప్పినటువంటి మాటలు గుర్తొచ్చి, మరి నువ్వు యేసు దేవుడు అయితే నన్ను బ్రతికించు, ఒకవేళ గర్భం లేకపోయినను డాక్టర్లు అయితే చెప్పి ఉన్నారు నీ జీవితం ముగించిందనేసి, మరి నాకు సంతానం లేకపోయినా పర్వాలేదు, కానీ నేనైతే ఎప్పుడూ సంతానం గురించి నేను హాస్పిటల్కి వెళ్ళను, చూయించుకోను, కానీ ఒకవేళ బ్రతికిస్తే చాలు నాయనా నేను సాక్షిగా ఉంటాననేసి నా మనసులో నేను చావులో ఉన్నప్పుడు నేను ఆ యేసయ్య అంటే నాకు తెలియదు, ప్రార్థన అంటే నాకు తెలియదు, కానీ ఆ రీతిలో ఉన్నప్పుడు నేను యేసు ప్రభువుని వేడుకున్నాను.
ఒకసారి ఇది ఇట్లా పట్టుకో, కొంచెం వెనకకు జరుగు. నువ్వు నేను స్టాండ్ పట్టుకొస్తా. తీసుకున్నావా?
ఎలా ప్రార్థించాలో తెలియదు ఆ విషయంలో. మరి నాకు ఒక కొత్త నిబంధన ఇచ్చింది ఆ పాప. మరి అది తీసుకొని నేను మరి నువ్వైతే నన్ను బ్రతికించు ప్రభువా అనేసి అనుకున్నప్పుడు మరి రోజు రోజుకు కొంచెం నాకు తేడా అనిపించింది. మరి మా బంధువులు వచ్చారు, నమ్ముకున్న వాళ్ళు మా బంధువులు వచ్చి, మరి నీ దగ్గర బైబుల్ ఉంది, నువ్వు ఇలా ఉన్నావు ఏంటి అనేసి అన్నప్పుడు నాదంతా నా చరిత్ర అంతా చెప్పి ఉన్నాను. అప్పుడు వాళ్ళు మరి నా ఆత్మీయ తండ్రి దైవజనులని వాళ్ళు అప్పుడు ఇక్కడికే ప్రార్థనకు వచ్చేవాళ్ళు. దైవజనులని మరి మధ్యలో ఒక ఉండేది, కానీ మరి ఆ విషయంలో కూడా నాకేం అర్థం కాలేదు. మరి దైవజనులని పరిచయం చేసినప్పుడు దైవజనులు అయితే మరి దేవుడైతే నాకు చూపించినాడు, దైవజనులను అయితే దేవుడు నాకు చూపించి ఉన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏడ వెళ్ళాలి, ఎలా ప్రార్థన చేసుకోవాలి, ఎట్లుండాలి అనేసి ఒక ఆందోళనగా ఉన్నప్పుడు దేవుడు దైవజనులని నాకు చూపించి ఉన్నాడు. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ విషయంలో ఆ బంధువులు మరి తీసుకొచ్చి మా ఇంటికి దైవజనులు వస్తూ ఉన్నారు, మీరు రండి, మీ దగ్గర ఏమున్నా సరే పోతాయి అనేసి చెప్పి తీసుకొని వెళ్ళినప్పుడు ఆ కుటుంబంలో దైవజనులను చూసినప్పుడు దేవుడా నాకు ఈ దైవజనులనే చూపించి ఉన్నావు కదా అనేసి నేను అనుకొని ఉన్నాను. అప్పటికి నేను చావు బతుకులోనే, అంటే కనీసానికి భూమి మీద ఉన్నాను, కానీ నాదేందో నాకు అర్థం కావట్లేదు. అయితే ఆ విషయంలో మరి ఆ కొత్తగూడెం ప్రాంతంలో అప్పుడు దైవజనులు ఉండేవారు. అక్కడికి వెళ్ళినప్పుడు నేను ప్రార్థన చేయించుకోవాలని అప్పుడు 5 రూపాయలు పెడితే ఒక కొబ్బరి నూనె ప్యాకెట్ వచ్చేది. మరి అప్పుడు నేను చెప్పిన దైవజనులకి ఏంటమ్మా నీ బాధ అంటే, అయ్యా నాకు ఆపరేషన్ చేసినారు, కడుపులో కత్తులు మర్చిపోయినారు, నా కడుపులో గొడ్డళ్ళు, కత్తులు, గడ్డపారలు ఇవన్నీ పనిచేస్తున్నాయ్యా, పెద్ద పెద్ద ముళ్ళులు పుచ్చుకొని పోతున్నాయ్యా, మరి అసలు నాకు శాంతి లేదు, సమాధానం లేదు, గర్భసంచిని బట్టి నాకు సుఖం లేదా
అనేసి అనేప్పుడు దైవజనులు అన్నారు, అమ్మ కత్తులు మరిచిపోతే అవి బయటికి వెళ్ళిపోతాయి, కత్తులు మరిచిపోలేదు, సర్లే నీకు తెలియదు కానీ నేను ప్రార్థిస్తా, నువ్వు ఈ యేసు రక్తం రాసుకోమని చెప్పినప్పుడు అప్పుడు నేను మరి దైవజనులు ప్రార్థించి ఉన్నారు. ఆ యేసు రక్తం తీసుకొచ్చుకొని ప్రతి దినము మరి నేను రాసుకునేదాన్ని. రాసుకున్నప్పుడు దినదినము కూడా దేవుడు నన్ను స్వస్థపరిచి మంచి నూతన వ్యక్తిగా నన్ను చేసి ఉన్నాడు. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ విషయాలలో మరి దైవజనుల యొక్క ప్రార్థనను బట్టి కొన్ని శోధనలు వచ్చినప్పటికీ ఒకసారి నా శరీరం అంతా ఖరాబ్ అయిపోయింది. కళ్ళు, చేతులు, కాళ్ళు అన్నీ కూడా కుష్టి రోగి ఏ రీతిగా ఉంటాడో ఆ రీతిగా నేను మారిపోయాను. అది శోధన. ఎందుకంటే నాకు చేతబడి శక్తులు ఒక 5గురు మరి మనుషులు నాకు చేతబడి చేసి ఉన్నారు. ఎందుకంటే నేను
మరి దైవజనులు దేవుడు నాకు అప్పుడు దొరకకపోతే నేను వస్త్రాలు లేకుండా వీధులెమ్మటి తిరిగేటువంటి చేతబడి నాకు చేసి ఉన్నారు. మరి ఆ విషయంలో మరి దేవుడు దొరికాడు, దైవజనులు దొరికారు. వారి ప్రార్థనను బట్టి కలల ద్వారా చాలా హింస పడేది అన్నట్టు, నిద్ర అంటూ నాకు ఉండకపోయేది. మరి ఆ విషయంలో కూడా మరి దేవుడు నన్ను ఏర్పరచుకున్న ఉన్నప్పటికీ మరి శరీరం అంతా చెడిపోయినప్పటికీ ఈ యొక్క పరిశుద్ధ స్థలములోనికి, ఈ సీయోను నివాస స్థలములోనికి వచ్చినప్పుడు ఇక్కడే నేను అప్పుడు నాకు డాక్టర్లు అది నేను ఒకే ఒక చివరి హాస్పిటల్ అదే. అప్పుడైతే నేను ఎంత శ్రమ పడినా కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు. మరి దైవజనులు దేవుడు చూపించినటువంటి ప్రకారంగా మరి క్రీస్తుమని చనిపోతుందని దైవజనులకి మరి దర్శనం ఇచ్చి చెప్పినప్పుడు మరి ఇక్కడ ఇదే మందిరములో మరి మీనక్క మరి అయ్యగారి యొక్క చెద్దరు తీసుకొచ్చి నాకు ఒక వారం రోజులు నా మీది నుంచి తీయకుండా మరి ఈ యొక్క పరిశుద్ధ స్థలములో అదే మరి ఈ స్థలములోనే పడుకొని ఉన్నాను. ఆ తర్వాత మరి నా శరీరంలో ఉన్నటువంటి మరి యేసు రక్తం రాసినప్పుడు చేప పొట్టు ఎలాగ తీసి ముక్కలు మరి చేప పొట్టు ఎలా తీస్తారో నా శరీరం అంతా అలాగే తోలు ఊసిపోయింది. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ విషయంలో కూడా మరి దేవుడు మరి అలాగూ కూడా మరొకసారి కూడా మరి భయంకరమైన పరిస్థితి, ఇదే వాగ్దాన భూమిలోనే దేవుడు నన్ను బాగు చేసి ఉన్నాడు.
ఆమేన్, ఆమేన్.
మరి నా భర్త విషయంలో చూసినప్పుడు డబల్ టైఫాయిడ్ మెదడుకు వచ్చేసింది. మరి కంటి చూపు లేదు, శరీరములో వేడి, ఎప్పుడు చూసినా భయంకరమైన జ్వరము, కళ్ళు తెరవకపోయేది. అది ఒక 20 రోజులుగా అట్లా పట్టింది. మరి డాక్టర్లు మా నుంచి కాదన్నప్పుడు మరి ఇదే వాగ్దాన భూమిలోనికి ఈ సీయోను నివాస స్థలంలోనికి వచ్చినప్పుడు మరి ఇక్కడ దైవజనులు మరి నా భర్త కూడా చనిపోయేటువంటి వాడు. అస్థి పంజరం ఎలా ఉంటుందో ఆ రీతిగా 20 రోజులు నా భర్తకు అన్నం లేదు, నీళ్లు లేవు, ఏమీ తాగేవాడు కాదు. ఎటేస్తే అటు పోయి అస్థి పంజరమే ఇక. ఆ రీతిలో ఉన్నప్పుడు మరి దైవజనులకి ఇచ్చినటువంటి దర్శనమును బట్టి అయ్యగారి యొక్క మరి సెట్టు మరి అది ఇచ్చినప్పుడు అది నా భర్త వేసుకుంటే అందులో కనపడటం లేదు.
వారం రోజులు అదే అయ్యగారు అంగేసుకొని పడుకొని ఉన్నాడు. వారం రోజుల తర్వాత విడుదల వచ్చింది. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మేము కలుగును గాక.
Amen, amen, amen.
మరి ఆ విషయంలో విడుదల వచ్చినటువంటి విషయంలో మరి రోజుకొక 50 గ్రాముల గ్లాసు జావ, అంటే చిన్న గ్లాసు జావే అట్లా నాలుకను తడుపుకునేటువంటి వారు. ఆ విషయంలో ఈ యొక్క వాగ్దాన భూమిలోనే నా భర్త విడుదల పొంది ఉన్నాడు. ఆహారం కూడా తినటము మరి ఇక్కడే నేర్చుకొని ఉన్నాడు. మరి ఆ విషయంలో మంచిగా అయిన తర్వాత మరి మేము ఇంటికి వెళ్ళడం జరిగింది. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మేము కలుగును గాక.
Amen, amen.
మరి ఇంకా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి మా జీవితంలో, అసలు చెప్పాలంటే అసలు తీరదు. మరి అలాంటి విషయాలలో మరి 9 గంటలకు అన్నం దగ్గర పెట్టుకున్న దైవజనులకు ఫోన్ చేసి ఉన్నాను, అయ్యా ఇప్పుడు మీరు ప్రార్థన చేస్తేనే ఈ అన్నం తింటాయా, లేకపోతే తినలేనని చెప్పితే అంత భయంకరమైనటువంటి నోరు అన్నట్లు. అయితే దైవజనులు ప్రార్థన చేసి ఉన్నారు. చేసినప్పుడు వెంటనే ఒక 5 నిమిషాలు కాకముందే, ఎందుకంటే పళ్ళెంలో పెట్టుకొని కూర్చొని దైవజనులు ప్రార్థన చేస్తేనే ఈ అన్నం తింటా, లేకపోతే తిన్నన్నట్టుగా కూర్చున్నా. ఇక దైవజనులు ప్రార్థించి ఉన్నారు, అన్నం నేను తిని ఉన్నాను. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
Amen, amen, amen.
ఆమేన్. మరి ఇంకా మరి 2004లో కూడా మరి తొంటి నరం ఒకటి బాగా గుంజడం, కూసోలేకపోయా, నిలబడలేకపోయాను, ఇంకా అసలు శాంతి లేదు, సమాధానం లేదు, అసలు ఏందయ్యా ఇట్లా ఉన్నదయ్యా, కిడ్నీ ఖరాబ్ అయిందయ్యా, ఎడమ కిడ్నీ ఖరాబ్ అయిందయ్యా, ఎందుకంటే షుగరు, బీపీ, ఎందుకంటే నా పండ్లు కూడా తీసుకున్న పుప్పళ్ళు వచ్చినప్పుడు పళ్ళు చూయించుకున్నప్పుడు నాకు షుగర్, బీపీ అని చెప్పి ఉన్నారు. మరి ఆ విషయంలో కిడ్నీ ఖరాబ్ అయిందయ్యా అనేసి నేను అన్నా, నీకేం నీ కిడ్నీ ఖరాబ్ కాలేదు, నరం ఆ బ్లడ్ నడిచేటువంటి నరం సతికి ఉన్నది, నువ్వేం డౌట్ పడకు కాకపోతే అని అన్నారు. అంటే మరి మా బిడ్డ సిస్టర్గా ఉంటుంది మా బదులు, మరి ఒకసారి చూయించుకొచ్చుకుంటాయి అంటే సర్లే అన్నారు. పోయి చూయించుకుంటే ఏ ప్రాబ్లం, 2 కిడ్నీలు మంచిగా ఉన్నాయని చెప్పి ఉన్నారు. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునాక. ఒక వారం రోజులలో మరి ఆ నరం కూడా మంచిగా సడలింపబడి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యింది. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి దినదినము కొంచెం, ఎందుకంటే షుగరు ఇప్పుడు అప్పుడైతే 400 షుగర్ ఉండేది, ఇప్పుడైతే మరి తినక ముందు 150, 200 అట్లా ఉంటాం. అది నా పొరపాటు, ఎందుకంటే నాకు అన్నం అంటే ఇష్టం, ఇంకా తతిమది ఏమీ తినను, అట్లా నాకు నేనే పెంచుకోవడము జరుగుతుంది. మరి ఆ విషయంలో కూడా దైవజనులు మరి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఎన్ని డబ్బులు ఖర్చు అయ్యేదో ఏమో తెలియదు. కనుక మరి ఇప్పటివరకైతే నేను ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేదు. మరి దైవజనుల యొక్క ప్రార్థనను బట్టి మరి షుగరు, బీపీ మరి ఇవన్నీ కూడా కంట్రోల్గా మరి దైవజనుల ప్రార్థన ఉదయం సాయంత్రం లైవ్ ప్రోగ్రాం ద్వారా ఎంతో బలపరచబడుతూ కొన్నిసార్లు నా కోసమే, నా కుటుంబం కోసమే, నా భర్త కోసమే దేవుని యొక్క వాక్యం ఉన్న మరి మా కుటుంబంలో మాట్లాడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఎందుకంటే వాక్యాన్ని వింటూ బలపరచబడుతూ మరి దేవుని యొక్క సహాయమే మనకు కావాలి కదా అనేసి మేము ఒకరికొకరు అనుకుంటూ ఉంటాము. మరి దేవుడైతే ఈరోజు వరకు మరి ఈ యొక్క పరిశుద్ధ స్థలములో ఈ మరి సియోన్ నివాస స్థలములో మరి ఈ మందిరములో మమ్మల్ని నిలబెట్టి ఉన్నాడంటే మా నీతి కాదు, మా యథార్థత కాదు, దైవజనుల యొక్క ప్రార్థనను బట్టే ఈరోజు వరకు మేము బ్రతికి ఉన్నాము. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి నా భర్త విషయంలో మరి ఆయనకు కూడా బీపీ లేదు కానీ
ఎంతమంది కనపడుతుందమ్మా?
షుగర్ అని అన్నారు. మరి కానీ నా భర్త అయితే మరి నా భర్త అయితే ట్యాబ్లెట్ ఏది లేదు, మరి అన్నీ నార్మల్గానే నా భర్తకు ఉన్నాయి.
మంచిది. దేవుని మహిమపరచాలి.
కేవలము దైవజనుల ప్రార్థనను బట్టే.
ఆమేన్, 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 ఆమేన్,
యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. మరి ఈ సమయం వరకు కూడా దేవుడు నన్ను, నా కుటుంబాన్ని, నా భర్తను మరి కాపాడినందుకు ఆయనకే లెక్కలేని వందనాలు చెల్లిస్తూ ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.